Elder son became angry.
పెద్ద కుమారుడికి కోపం వచ్చింది.
What should he actually be doing?
మరి నిజంగా చూస్తే ఆ కుమారుడు ఏం చేయాలి?
He should jump with joy.
మరి సంతోషములో ఎగిరి గంతేయాలి.
Arey, my younger brother went away from home.
నా చిన్న తమ్ముడు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోయాడు, ఇప్పుడు తిరిగి వచ్చాడు.
He has returned. Oh, how much joy he should have.
మరి ఎంత ఆనందం ఉండాలి.
Instead of that, he is having jealousy and anger.
దానికి బదులు అతనికి అసూయ వచ్చింది, కోపం వచ్చింది.
Not only that, what is written in the subsequent verse?
అంత మాత్రమే కాదు, దాని తర్వాత వచనాలు ఏమనుంది?
Verse 27.
27వ వచనం. ఆ దాసుడు అతనితో, నీ తమ్ముడు వచ్చి ఉన్నాడు, అతడు తన యొద్దకు సురక్షితముగా వచ్చినందున నీ తండ్రి క్రొవ్విన పశువును వధించెననెను. అయితే అతడు కోపపడి లోపలికి వెళ్ళనొల్లకపోయెను గనక అతని తండ్రి వెలుపలికి వచ్చి లోపలికి రమ్మని బతిమాలుకొనెను.
If the younger son was rebellious,
వాళ్ళ చిన్న కుమారుడు తిరుగుబాటు స్వభావంతో ఉన్నాడు.
what is this then?
అయితే మరి దీని అర్థం ఏంటి?
He is also rebellious.
పెద్ద కుమారుడు కూడా తిరుగుబాటు చేస్తున్నాడు.
Not only rebellious, he is refusing to come into the house of the father.
తిరుగుబాటు మాత్రమే కాదు, మరి ఇంటి లోపలికి వెళ్ళేదానికి తిరస్కరిస్తున్నాడు.
Father came, it seems.
మరి తండ్రి వచ్చాడంట.
What is the father saying?
తండ్రి ఏమంటున్నాడు?
My son, come inside.
నా కుమారుడా లోపలికి రా అంటున్నాడు.
What he would have said?
మరి ఏమని చెప్పుంటాడు?
Either that fellow or me.
మరి వాడన్నా ఉండాలి, నేనన్నా ఉండాలి.
If he is there, I won't come.
మరి ఆ చిన్నోడు ఉంటే నేను రాను.
Send him away, then I will come inside.
మరి చిన్నవాడిని బయటికి పంపించేస్తే అప్పుడు నేను లోపలికి వస్తాను.
How many times in the house of God we show that kind of an attitude?
మరి ఎన్నిసార్లు దేవుని మందిరములో ఇటువంటి వైఖరి చూపిస్తాం?
My dear brothers and sisters, our attitude also might have been like that.
ప్రియమైన సహోదర సహోదరులారా, బహుశా మన వైఖరి కూడా ఇదే రీతిలో ఉందేమో.
Even being in the house of God, we might be rebellious.
దేవుని మందిరములో ఉండి కూడా మనము తిరుగుబాటు స్వభావంతో ఉన్నామేమో.
We might be refusing to come to the presence of God.
దేవుని సన్నిధికి వచ్చేదానికి తిరస్కరిస్తున్నామేమో.
This is also prodigal nature.
మరి ఇది కూడా తప్పిపోయిన స్వభావమే.